Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో గోరంట్ల పట్టణంలో నిన్న జరిగిన గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ పై పాఠశాల యాజమాన్యంపై సీరియస్ అయిన మంత్రి సవిత వెంటనే వైద్య అధికారులను, లోకల్ నాయకులను, అధికారులను పురమాయించి ఇలాంటివి పునరావృతం కాకుండా చేయాలని మంత్రి సవిత ఆదేశించారు. పిల్లలకు ORS అందించిన అధికారులు, నాయకులు, కార్యకర్తలు.
మీ అందరికీ నైట్ టైమ్స్ ఆ రూమ్లో ఒకసారి మొన్న ఫ్రైడే భోజనం చేసేటప్పుడు కూడా వచ్చినా నేను వడ్డించి వడ్డించి మీరు తినే వరకు ఉన్నాను. సో వెజిటేబుల్స్ బాగలేదంటే అవి రీప్లేస్ చేయించినాం మరుసటి రోజే. మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పమన్నాను. ఇక్కడ టాయిలెట్స్ లేదని అడిగినాను సార్, టాయిలెట్స్ కూడా వచ్చింది. అది తర్వాత అక్కడ డ్రైనేజ్ కానీ ఏదైనా వాటర్ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా చెప్పమన్నాను నేను. ఏదున్నా కూడా రెక్టిఫై చేస్తాం మేడం. అయితే మాకు ఆదేశాలు ఇచ్చినారు, ఖచ్చితంగా పర్సూ చేసి అన్ని చేస్తాం.
ఉండు ఉండు ఉండు, ముందరికి పోద్దు. నువ్వు ముందరికి పెట్టేసి నాకు కనపడు. మా కన్వీనర్ తినమని సార్.
ఇద్దరు అందరూ కలిసే తింటాం. అందరూ రండి.
అన్న తింటారులే, టేస్ట్ చేయాలి వాళ్ళు. రండి అన్న, మీకు కొంచెం సైడ్ తినండి, వేపించుకోపోండి.
వద్దులే.
ఏది తిన్నా, నేను తీసుకోలేదా?
నాకేం మేడం
సార్ ఇక ఈ పక్క అజిముబాయ్ ఉన్నాడు చూడు.
బాగుందా?
తినగనే.
బాగుంది కదా?
రోజు బాగా చేయాలమ్మా.
మార్నింగ్ కర్రీ సార్, చట్నీ ఇచ్చేది.
రోజు చట్నీ.
మెనూ ప్రకారం మేము
ఏముంటే దాని ప్రకారం ఇస్తారు అంతే కదా.
मतलब चीज क्या है? जरा अच्छा बना सभी ऐसे करना को, जरा आगे पीछे करना को। हाँ, बाल नीचे सो है ना।
ఏ ట్రైబల్ స్కూల్ అయినా కూడా
మన కంట్రోల్ కాదన్నమాట. ఏదన్నా మనం సజెస్ట్ చేయగలం.
మీరు టైమ్లీ వేడిగా ఉన్నప్పుడు ఫుడ్ పెట్టండి, బట్ టైమ్లీ పెట్టండి. పిల్లలు, నేను చెప్పేది వినండి. పిల్లలు ఖచ్చితంగా హాట్ వాటర్తోనే స్నానం చేయాలి. ఈ వింటర్లో మీరు కొంచెము నో డౌట్ అందరికీ జలుబు దగ్గు వస్తుంది, థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా అట్లా వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చెక్ చేసి పిల్లల్ని చెక్ చేయండి. తర్వాత డాక్టర్కి మీరు ఏదైనా చిన్న ఇట్లా ఒకరు పిల్లల ప్రాబ్లం వచ్చిందంటే మీరు ఇమీడియట్గా డాక్టర్కి ఇన్ఫార్మ్ చేయండి. నేను డాక్టర్ కూడా నైట్ కూడా చెప్పినాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పినాను క్లియర్గా ఏమేమి ఉన్నాయి. డాక్టర్ గారు కొన్ని వాళ్ళు ఫైండింగ్స్ అన్ని రాసినారు. ఆ ఫైండింగ్స్ అన్ని రాసి పంపిస్తారు. డాక్టర్ గారు కూడా రిపోర్ట్ పంపిస్తాము. సేమ్ టైం మీ సొసైటీ వాళ్ళకి కూడా పంపిస్తాము.
మా వీలైతే హాట్ వాటర్ సార్ వీళ్ళకి మార్నింగ్ నైట్ పిల్లలకి కాంచి కావాలంటే
తాగేది అంటే అందరికీ అలవాటు ఉండదు హాట్ వాటర్ తాగేది. పీపుల్ అడిగితే ఖచ్చితంగా ఎవరన్నా కానీ
గొంతు ఇన్ఫెక్షన్లు ఇలాంటివి ఉండవు.
ఏదైనా ఉన్నా కూడా జలుబు ఉందంటే మీరు దయచేసి వాళ్ళని మళ్ళీ తలస్నానం చేయాలా ఇట్లా అన్నీ కూడా పెట్టేద్దండి. That's not compulsory.
Sir, ఇప్పుడు జలుబుతో కాదు సార్ సమస్య, ఫుడ్ పాయిజనింగ్. అసలు ఆ రైస్ పెట్టిండే గోడౌన్ చూస్తే ఎంత అసహ్యంగా ఉంది సార్. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు కదా.
అది క్లీన్ చేయించడం
ఇప్పుడు చేపించేది కాదు, ఎప్పుడు ఉండలేదా? ప్రభుత్వం మీ దీనిపైన ఎంత ఇది చేస్తాను చెప్పండి. చెడ్డ పేరు కదా మీరు చేసే పనులకు.
కాదు సార్, యాజమాన్యం ఉంటున్నారు కదా, యాజమానికి ఒకరు ఉంటారు కదా, వాళ్ళు డైరెక్ట్ గా వాళ్ళకే మనం తెలియజెప్పాలి కదా. వాళ్ళు తెలియజెప్తేనే కదా ఈ సమస్య తెలిసేది.
వీళ్ళకి సెపరేట్ డైరెక్టర్ ఉంటారు.
పెడతాం
వాళ్ళు డైరెక్ట్ అనేది ఎవరు అనేది తెలియదు కదా సార్.
డైరెక్టర్ గారికి
మన ఊరికి వచ్చేది పోయేది ఊరికి చేసుకుంటారు, ఇట్లే జరుగుతూ ఉంటుంది అంతే.
పెడతాం.
ఇమ్మీడియట్ గా రెగ్యులర్ గా ఒకటి పోస్ట్ చేయమని చెప్పి. మెయిన్ కుక్కు లేరండి ఇక్కడ.
కుక్కు లేరు, చీపర్లు లేరు, స్టాఫే లేదు సార్.
కుక్కు ఉండాలి. కుక్కు లేనప్పుడు ఏంటంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోరు.
ఊరికే స్టాఫ్ అంటే టీచర్స్ మాత్రం ఉండాలి ఈడంతే. స్టాఫ్
కూడా మాట్లాడి స్టాఫ్ తో అందరితో పర్సనల్ గా మాట్లాడతాం.
బయటకు
స్టాఫ్ తో పర్సనల్.